అది స్లోపు ఎత్తుగా ఉంటుంది. ఆ ఎత్తులో కింద నుంచి అలా గెంటుకొచ్చి ఏదైనా షాప్ దగ్గర ఇవ్వాలి. వాళ్ళు కొట్టమంటే అప్పటికి నేను అడిగాను, మనమేమో సెల్ఫీ కూడా అడుగుతుంది మామ దీంట్లో. ఓ my God, update చేసాక అవుతుందేమో అలాగా. ఇంకా నెంబర్ ప్లేట్లు అయితే తొందర తొందరగా ఏం చేసుకోండి. సో హలో మామ, welcome back welcome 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 back to the new video. అది ఎలా ఉన్నారు అందరూ? సో అందరికీ గుడ్ మార్నింగ్. అండ్ మన ఛానల్కి ఎవరన్నా కొత్తగా వచ్చుంటే యాజ్ యూజువల్గా మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి, ఎందుకంటే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే వస్తుంది. అండ్ బైక్ డ్రైవ్ చేసినప్పుడు మాత్రం బీ కేర్ఫుల్, హెల్మెట్ అయితే ఖచ్చితంగా వేర్ చేసుకునే డ్రైవ్ చేయండి. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే సో జాగ్రత్తగా ఉంటారని అంతే, ఇంతకు దాని మించి ఇంకేం లేదు. సో ఓకేనా. నాకు ఓవర్లో ఒక రైడ్ పడ్డది మామ, ఇప్పుడే జస్ట్ అయితే పడ్డది, యాక్సెప్ట్ చేశాను. కస్టమర్ పేరేమో తమన్నా అంట. ఇక్కడ అది ఎంత టూ కిలోమీటర్స్ అనుకుంటా పికప్. నేను వన్ కిలోమీటర్ ఆల్రెడీ వస్తా, ఇంకా వన్ కిలోమీటర్ ఉంది. సో వెళ్ళి పికప్ చేసుకుందాం, చెల్లు. Okay ma'am. So మామ मैडम एक बार टायर पैच ही
हम्म।
अभी एक राइड बंद हो मैम, अभी राइड कैंसिल करता, अभी एक राइड बुक करो.
दूसरा राइड बुक करो।
हाँ अभी पैच ही मैम, टाइट पंचर पंचर
स्टार्ट कर दिया अभी मैं कैसे करूँ?
अब अबे टायर पंचर नहीं देगा मैम. అబ్బా ఇక్కడ ఎక్కడ ఉంటుందా పంచర్ షాప్ ఇప్పుడు? వెనకాల ఏ అమ్మచ్చ,
A few moments later.
ఇంతకీ ఏమైందంటే, అది ఇందాక పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టించిన తర్వాత గాలి కొట్టించా. అయితే ఏమైంది, గాలి కొట్టమంటే అప్పటికి నేను అడిగాను, మనోడేమో కొట్టాను అన్నాడు. సరే అని చెప్తే చేంజ్ అడిగాడు. అయితే ఫ్రీ ఎయిర్ కదా, నేనేమన్నా నా దగ్గర చేంజ్ లేదు. అయితే నాది ఫోన్పే కూడా వర్క్ అవ్వట్లేదు. సర్లే అయితే మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తానా అన్నాను. ఏం చేసాడు అనుకున్నాం, గాలి కొట్టల, ఉన్న గాలి తీసాడు. నేనేమో కస్టమర్ దగ్గరికి వచ్చి పికప్ చేసుకున్నాక ఇక్కడికి వచ్చాక మీద మొత్తం దిగిపోయింది. నేనేమనుకున్నా, సర్లే ప్యాచ్ ఏమో గాలి కొట్టించాం ఇందాక అనుకున్నా. ప్యాచ్ షాప్ దగ్గర తీసుకెళ్తే ఆడేమంటున్నాడు అనుకున్నా, భయ్యా ప్యాచ్ ఏం కాదు భయ్యా గాలి కొట్టించు సరిపోతుంది. మనోడు చేసిన పని అలా ఉంటుంది. పొద్దున్నే నాకు అక్కడి నుంచి అందరికీ గెంటుకు రావడానికి పెద్ద టాస్క్ అయింది. అది స్లోపు ఎత్తుగా ఉంటుంది, ఆ ఎత్తులో కింద నుంచి అలా గెంటుకొచ్చి ఏదైనా షాప్ దగ్గర ఇవ్వాలి. అబ్బా సాయిరా, సరే ఇంకా సరే ఇంక సరే ఇంక ఫస్ట్ రైడ్ ఫస్ట్ మనోడు ఇచ్చాడు స్ట్రోక్ నాకు ఇవ్వాల. వాళ్ళలో రైడ్ పడ్డది, డ్రాప్ ఒక థర్టీన్ కిలోమీటర్స్ అనుకుంటా, అంతే థర్టీన్ కిలోమీటర్స్. అండ్ ఇంకోటి ఏంటంటే, నేను ఓలాలో మొన్న ఏం చేశానంటే ఒక ఏమంటారు పాస్ కొన్నాను. అంటే unlimited rides unlimited rides zero commission అని అన్నారని చెప్పి ఒకసారి ట్రై చేద్దామని చెప్పి అది ట్వంటీ సిక్స్ అంత పెట్టి కొన్నా. కొన్నా కానీ దానివల్ల మనకు ఉపయోగం ఏం లేదు. అంటే ఏం పడట్లే, అంటే జీరో కమిషన్ కాదు, కమిషన్లతోనే పడతాయి. కమిషన్లు అంటే ఏ ఐదేసి కిలోమీటర్లు నాలుగేసి కిలోమీటర్లు ఆపేసేస్తున్నాడు కదా. సో ఏమైనా తగ్గుతుందేమో, బాగా మొత్తానికి బాగా ఇస్తాడేమో అనుకుని కొన్నాను. కానీ అది లే ఏమీ ఇవ్వట్లేదు. సో నాది అది నిన్నటితో అయిపోయింది పాస్ అది. సో ఇప్పుడు రైడ్ పడ్డది. దీంట్లో కొంచెం వెరైటీగా చూపించింది price eighty four to double one three అని, అంటే ఎనభై నాలుగు రూపాయల నుంచి నూట పదమూడు మైనస్ అని చూపించింది. అందుకే ఇది యాక్సెప్ట్ చేశాను. ఇది అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి దింపుదాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇది ఎంత ఇచ్చింది అసలు ఏంటి, పాస్ కొంటామా కొందామా లేకపోతే లేదా, లేకపోతే ఇలాగే రైడ్లు చేద్దామా అని చెప్తాను. ఇది ఎంత ఇస్తుందో దీన్ని బట్టి మనం ఆలోచిద్దాం ఏం చేద్దాం అనేది. వన్ ట్వంటీ ఫైవ్ అండి.
అయితే ఏమైంది, అది ఫోర్ డేస్ అయింది.
సో థర్టీన్ కిలోమీటర్స్ మామ వన్ ట్వంటీ ఫైవ్ అయింది ఇది. Okay okay thank you thank you. ఇప్పుడు మనం ఊబర్ కూడా ఆన్ చేసేద్దాం.
Take a selfie. ఓహో, ఈయన ఎవరు అలా చూస్తున్నాడు? ఇది అడగదు మా మ్యాక్స్, కానీ మరి ఇవాళ ఎందుకు అడుగుతుందో నాకేం అర్థం అవట్లేదు ఇది. సో ఊబర్లో మామ ఇది పద్నాలుగు కిలోమీటర్లకు ఊబర్లో ఎనభై తొమ్మిది రూపాయలు ఇచ్చాడు అది. సో మనకు ఒక రైడ్ అయితే పడ్డది. అండ్ పికప్ ఎంత? One point two. Customer కూడా పికప్ చేసుకున్నా. అండ్ ఈ డ్రాప్ వచ్చేసి ఎయిట్ కిలోమీటర్స్ అంతేనా? Eight point one. So twenty minutes చూపిస్తుంది. స్కానర్ అయిపోయిందా? సో ఎండ బాగా తగిలేస్తుంది దీనికి. మనమేమో దీనికి పైన ఏదన్నా పెట్టాలి.
అయిపోయింది.
Okay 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 thank you.
Thank you.
So దీనికి పైన ఏమన్నా పెట్టాలి మామ. వెతుకుతున్నా కానీ ఏమీ దొరకట్లే నాకు ఆల్టర్నేటివ్. అంటే అట్టలు కానీ ఇంకా ఉన్నాయి కొన్ని కొన్ని. సో అవి ఎతుకుతున్నా, ఏం దొరకట్లే నాకు దీనిపైన పెడదామని. సో ఛార్జింగ్ దిగిపోతుంది, పైగా ఎండ ఎండకి ఏం కనిపించట్లేదు మామ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా రూట్ ఏం కనిపించట్లేదు నాకు. కస్టమర్లు చెప్తున్నారు.
ఇది కాబట్టి సరిపోతుంది. ఏదైనా పార్సిల్ వచ్చిందనుకో మళ్ళీ ఇబ్బందే కదా. అది ఎతుకుతున్నా దొరకట్లా. ఇదైతే నేను ఎయిట్ కిలోమీటర్స్కి ఎయిట్ ఇచ్చింది. సో ఈ డ్రాప్ వచ్చేసి మామ గచ్చిబౌలి టు కోకాపేట అంటే ఎంత, లెవెన్ కిలోమీటర్స్ ఉంది. ఇది ఓలా, ఇది ఓలా ట్రిప్. సో ఊబర్ ఓలా రెండు చేస్తున్నాను. సో మనకి బైక్ నెంబర్ కూడా వచ్చేసింది. సో అది మనకి అక్కడి నుంచి రావాలి కదా, అది వచ్చేస్తే అది నెంబర్ ప్లేట్ బిగించేసిన తర్వాత ర్యాపిడో కూడా చేద్దాం అనుకుంటున్నా. అంటే చూద్దాం కమిషన్ బట్టి. అంటే లాగిన్ చేసి అలా ఉంచాను అనుకో, అవసరమైతే వీటిలో ఈ రెండిట్లో దేంట్లో రైట్లు పడకపోతే దాంట్లో అయినా చేయడానికి ఉంటుంది కదా అని. సో చూద్దాం. ఆ నెంబర్ ప్లేట్స్ నాకు తెలిసి వాళ్ళు వచ్చేస్తే అన్నారు. సో వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కోవాలి ఎక్కడ దాకా వచ్చారో ఏంటని. నెంబర్ ప్లేట్స్ వచ్చినాయి అనుకో, అందరూ నెంబర్ ప్లేట్ గురించి తలకిపోవటం అమ్మా. సో నెంబర్ ప్లేట్ లేకపోతే చాలా దారుణం అయిపోయింది. మొన్నేమో మా ఫ్రెండ్కి, సో మనోడికి కూడా కొత్త బైకే. సో నా నేను తీసుకున్నది మనోడు తీసుకున్నది ఒక టూ త్రీ డేస్ తేడా అంతే. మనోడు కొంచెం మొన్న నైట్ అనుకుంటా, ఒక two days back two days back అంతే. అయితే పోలీసు వాళ్ళు ఆపారంట, నెంబర్ ప్లేట్ ఏదో అన్నారట. నెంబర్ రిజిస్ట్రేషన్ ఇంకా అవ్వలేదంటే లేదు అలా లేదు ఇలా లేదు అని చెప్పి కోర్టు కాడ ఫైన్ కట్టుకో, కేసు కట్టేస్తాం అది ఇది అని చెప్పి బెదిరించారు. సర్లే అని చెప్తే లాస్ట్కి అలా ఎలా మాట్లాడినప్పటికీ మనోడి దగ్గర పన్నెండు వందలు తీసుకున్నారట పోలీసులు. తీసుకుని బెదిరించేసి ఎలా పడితే అలా మాట్లాడుతున్నారంట. అంటే నైట్ ఒంటి గంటకి. సో మరి నెంబర్ ప్లేట్ లేనిది నైట్ మరి తిరగకూడదు, కాదంటలేదు. కొన్ని మాట్లాడి సెటిల్ చేసుకుంటే బాగుంటుంది కదా. ఇప్పుడు మనోడు అలా మాట జారేశారు, కానీ డబ్బులు తీసుకున్నారు. మాట జారినా డబ్బులు అయితే తీసుకున్నారు పన్నెండు వందలు. సో మీలో ఎవరైనా కొత్త వెహికల్స్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా నెంబర్ ప్లేట్లు అయితే తొందర తొందరగా ఏం చేసుకోండి. ఏం చేసుకున్నారు అనుకో గొడవ ఉండదు. మళ్ళీ వాళ్ళకి వీళ్ళకి డబ్బులు ఇవ్వడం ఎందుకు చెప్పు. అయినా నాకు తెలిసి నెంబర్ ప్లేట్ది ఒక త్రీ మంత్స్ దాకా టైం ఉంటుందేమో. పైగా ఇంకోటి ఏంటంటే మేము ఎనిమిది వేలు తిరిగేసాం దగ్గర దగ్గర ఒక నెల అయింది, నెల అంతే వన్ మంత్ అలా అయింది. ఈ నెలలో ఎయిట్ థౌజండ్ అలా తిరిగేసాం. అందుకే సగం వాళ్ళు తిరిగేస్తుంది అని చెప్పి అది ఇది అని ట్రాఫిక్ కానిస్టేబుల్ కూడా ఆపేస్తారు. నా దానికి నేను అదే భయపడుతున్నాను, ఎప్పుడు ఆపేస్తారా అని. అందుకే నా దానికి రిజిస్ట్రేషన్ అయిపోయింది, నెంబర్ ప్లేట్ కూడా వచ్చేసింది మనకి. ఇంటి దగ్గర ఉన్న- ఆ ఇంటి దగ్గర నుంచి వస్తున్నారంట తెలిసిన వాళ్ళు. సో వాళ్ళని తీసుకొచ్చేమన్నాను, సరే అయితే తీసుకొచ్చేస్తాను అన్నారు. వాళ్ళు తెచ్చేస్తే మనం బిగించేద్దాం. బిగి ఇది వన్ జీరో సెవెన్ పదకొండు కిలోమీటర్లు. మా సాయిరామ్, ఎన్ని రోజులైంది మామ నిన్ను ఇలా చూసి నేను. పదకొండు కిలోమీటర్లు వన్ జీరో సెవెన్ అంటే మొన్న అంటే పె- కొన్నాను కదా, మొన్న కొన్నాను కానీ అదే ఏమంటారు సబ్స్క్రిప్షన్ కొన్నాను కానీ మొన్న మొన్న అయితే అలా రాలేదు, ఈసారి బాగానే వచ్చింది. ఇలా పేమెంట్లు వస్తే ఇంకేమామా. Okay okay thank you. బాగా ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching మామ. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు. See you the next vlog. Tata, bye bye.